ఫంక్షన్లో chickencurry చూసినప్పుడు gravy గా చాలా రుచిగా అనిపిస్తుంది కదండి. అంతే gravy గా రుచిగా ఉండేలాగా ఈరోజు మన ఛానల్లో చికెన్ కర్రీని రెడీ చేసుకుందాం. రైస్లు ఏవైనా చపాతీ, పుల్కా, పరోటా, టిఫిన్లకైనా సెట్ అయ్యేలాగా చికెన్ గ్రేవీ కర్రీని రెడీ చేసుకుందాం. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను 1 కేజీ chicken తీసుకుని శుభ్రంగా క్లీన్ చేసుకుని తీసుకున్నాను. chicken క్లీన్ చేసే ముందే 10 నిమిషాలు సాల్ట్ వాటర్లో ఉంచుకుని క్లీన్ చేసుకోండి. ఇలా క్లీన్ చేసుకున్న చికెన్లో 2 టేబుల్ స్పూన్ల కారం, రుచికి సరిపడిన సాల్టు, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకుని చికెన్కి బాగా పట్టించుకోండి. చికెన్కి ఉప్పు కారాలు బాగా పట్టించుకుని 10 నిమిషాల పాటు పక్కన పెట్టుకోండి. ఒక మిక్సీ జార్ని తీసుకుని 6-7 జీడిపప్పు పలుకుల్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. ఇందులోనే యాలక్కాయ, చెక్క, మొగ్గాయని కూడా యాడ్ చేసుకోండి. కొన్ని ఎండు కొబ్బరి ముక్కలను కానీ పచ్చి కొబ్బరి ముక్కలను కూడా వేసుకోండి. ఒక ఆనియన్ పెద్ద ముక్కలుగా కట్ చేసుకుని 3 టమాటాలని నానబెట్టుకున్న గసగసాలను కూడా వేసుకుని మెత్తగా పేస్ట్ చేసుకోండి. స్టవ్ పై ఒక కడాయి పెట్టుకుని కడాయిలో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ఉప్పు కారం పట్టించిన చికెన్ని వేసుకోండి. వేసుకున్న చికెన్ని 2 నిమిషాల పాటు బాగా కలుపుకుంటూ హై ఫ్లేమ్లోనే చికెన్లో వచ్చిన వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు ఫ్రై చేసుకోండి. chicken ఇలా ఫ్రై చేసుకుని వండడం వలన టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇన్నాళ్ళు chicken కాల్చి వండేవారండి, దాని టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు మనకు అంత వీలుండదు కాబట్టి ఇలా ఫ్రై చేసుకుని ట్రై చేసి చూడండి. chicken ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోండి. అదే కడాయిలో 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత సన్నగా తరిగిన ఆనియన్స్ వేసుకుని కలుపుతూ వేయించుకోండి. ఉల్లిపాయలను ఇలా కలుపుతూ 2 నిమిషాల పాటు వేయించుకోండి. ఆనియన్స్ ఇలా మగ్గేటప్పుడే ఇందులోనే 4 పచ్చిమిరపకాయలు కట్ చేసుకుని వేసుకోండి. ఆనియన్స్ ఇలా మగ్గిన తర్వాత ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోండి. ఆల్రెడీ chicken ఫ్రై చేసేటప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాం కదండి, ఇప్పుడు కొద్దిగా వేసుకోండి. ఇప్పుడు ఇందులో మనం మిక్సీ పట్టుకున్న టమాటా మసాలా పేస్ట్ని కూడా వేసుకోండి. మనం వేసుకున్న పేస్ట్ ఆనియన్స్లో బాగా కలుపుకుని ఆయిల్ పైకి తేలేంత వరకు మగ్గించుకోండి. gravy బాగా మగ్గిన తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ కారం, గ్రేవీకి తగ్గట్టుగా సాల్ట్ని, పావు టీ స్పూన్ పసుపుని కూడా వేసుకుని బాగా కలుపుకోండి. ఉప్పు కారాలు వేసిన తర్వాత గ్రేవీని 2 నిమిషాల పాటు బాగా మగ్గించుకోండి. ఇందులో మనం ఫ్రై చేసి పెట్టుకున్న chicken వేసుకోండి. వేసుకున్న చికెన్ని గ్రేవీలో కలిసేలాగా బాగా కలుపుకోండి.
chicken ఆల్రెడీ మనం ఫ్రై చేసుకున్నాం కదా, ఈ గ్రేవీలో 2 నిమిషాల పాటు మగ్గించుకుంటే సరిపోతుంది. chicken ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇందులో మన గ్రేవీకి తగ్గట్టుగా వాటర్ని యాడ్ చేసుకోండి. chicken ఉడికి కొద్దీ మనకి వాటర్ వస్తుందండి. వాటర్ని చూసుకుని వేసుకోండి. వాటర్ వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకుని ఇందులో ఉప్పు కారాలను అన్నింటినీ సరి చూసుకుని మూత పెట్టుకోండి. మధ్య మధ్యలో మూత తీసుకుని ఒకసారి చెక్ చేసుకోండి. chicken ఇలా ఉడుకుతున్నప్పుడు ఇందులో ధనియాల జీలకర్ర పొడిని కూడా వేసుకుని బాగా కలుపుకుని మూత పెట్టుకుని ఉడికించుకోండి. చికెన్ gravy ఇలా చిక్కగా అవుతున్నప్పుడు ఒకసారి బాగా కలుపుకుని సన్నగా తరిగిన కొత్తిమీరని యాడ్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోండి. gravy చల్లారిన తర్వాత ఇంకా దగ్గరికి అవుతుందండి. gravy టేస్ట్ చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేసి చూడండి. అంతేనండి, చాలా సింపుల్గా చికెన్ గ్రేవీకర్రీ రెడీ అయిపోయింది. ఎప్పుడు తిన్నట్టు కాకుండా ఈ విధంగా ఒక్కసారి ట్రై చేసి చూడండి. దీని టేస్ట్ వచ్చి నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.